ప్రపంచ ఆరోగ్య సంస్థను అనుసరించి ప్రపంచవ్యాప్తంగా దాదాపు 24% జనాభా మట్టి ద్వారా సంక్రమించే హెల్మింత్ పురుగులతో బాధపడుతున్నారు. భారతదేశంలో 1 నుండి 14 సంవత్సరాల వయసు గల 241 మిలియన్ల మంది పిల్లలు పరాన్నజీవి పేగు పురుగుల ప్రమాదంలో ఉన్నారు. వీటిని మట్టి ద్వారా సంక్రమించే హెల్మింత్లను పిలుస్తారు. జాతీయ నులిపురుగుల నిర్మూలన దినోత్సవం 2015లో ప్రారంభించబడింది. ప్రతి సంవత్సరం 2 రౌండ్ల ద్వారా కోట్లాది మంది పిల్లలకు ఒకే రోజు అమలు చేయబడిన అతి పెద్ద ప్రజా కార్యక్రమాల్లో ఇదొకటి. పిల్లల్లో వ్యక్తిగత పరిశుభ్రత లేకపోవడం, వండని కలుషితమైన ఆహారం, అధిక స్వీట్లు, జంక్ ఫుడ్ వినియోగం లాంటి వివిధ కారణాల వల్ల నులిపురుగులు శరీరంలో ప్రవేశిస్తాయి. నులిపురుగుల వల్ల విరేచనాలు, వికారం, వాంతులు, ఉబ్బరం, అలసట, బరువు తగ్గడం, కడుపు నొప్పి లాంటి లక్షణాలు కనిపిస్తాయి. జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవం ప్రతి ఏటా ఫిబ్రవరి 10న జరుపుకుంటారు. పిల్లల్లో నులిపురుగులను నిర్మూలించడం, ఆరోగ్యకరమైన జీవనాన్ని కొనసాగించడం లాంటి లక్ష్యాలతో ఈ దినోత్సవాన్ని నిర్వహిస్తారు. 1 నుంచి 19 సంవత్సరాల వయసున్న పిల్లల్లో నులిపురుగుల నిర్మూలనకు ఈ దినోత్సవం జరుపుకుంటారు. నులిపురుగుల వల్ల పిల్లల శారీరక, మానసిక ఎదుగుదలకు ఇబ్బంది ఏర్పడుతుంది. మందులతో పేగు పరాన్నజీవులను తొలగించే ప్రక్రియను Deworming అంటారు. పిల్లలకు వ్యక్తిగత పరిశుభ్రత పాటించమని చెప్పాలి. ఏదైనా తినే ముందు లేదా తిన్న తర్వాత తప్పకుండా శుభ్రంగా చేతులు కడుక్కోవాలి. అదేవిధంగా జంక్ ఫుడ్కు దూరంగా ఉండాలి.